ఈ ఫోటోలో కనిపిస్తున్నాడు చూడండి, ఈ వ్యక్తి ఇర్మియా. ఈయన దళిత వాళ్ళు ఉంటాడు, అమ్మనబ్రోలు దళిత వాళ్ళు. ఈయన గురించి ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే, దాదాపు ఒక 20 సంవత్సరాలుగా ఇతను పొగాకు వేస్తా ఉన్నాడు. పొగాకు అంటే లక్షల్లో పెట్టుబడి.
అద్దె బ్యార్ని పొలం కౌలుకు తీసుకొని ఈయన ఈ రంగంలో బాగా రాణిస్తూ ఉన్నాడు. దాంతో ఆయన స్ఫూర్తిగా దళితులు మరికొంతమంది సాగుకు ముందుకు రాగా ఈయన మార్గదర్శిగా మిగిలాడు. నలుగురికి సంపాదనకి దారి చూపించాడు.
నీ పేరేంది? ఏ ఊరు?
అమ్మనమూలు.
పేరు?
ఇర్మియా, కనపర్తి ఇర్మియా.
కనపర్తి ఇర్మియా.
ఇర్మియా.
నువ్వు పొగాకు ఎంతకాలం చేస్తున్నా?
24
24
సంవత్సరాల నుంచి.
ముందు ఏ ఊరు బారిన వేసా?
వీళ్ళదే సీంది
వేసాను కోసీను మూవాసీనా?
ఈ మోసీను చాటింగ్ అది.
ఆ తర్వాత ఎవరెవరు బ్యానర్లు వేసా?
ఇక మా సైంపోళ్ళయి, పల్లా ఏళ్ళయి, పల్నాటి రమేష్, జుజ్జు రమేష్.
సరే, ఇప్పుడు నీకు ఆర్థిక పరిస్థితి నీది ఎట్లా ఉంది? నీకు బ్యార్నీకి పెట్టుబడి పెట్టాలంటే ఎట్లా కుదిరింది, ఏంది?
మోసీనే పెట్టాడు ఫస్ట్ టాట్. పాపం ఆయనే మనకన్నీ.
తర్వాత 10 రూపాయలు వచ్చాక ఇక నువ్వే పెట్టుకో.
ఇక మోసీని కానించి ఇక నా రమేష్ పెడతా ఉన్నాడు, జుజ్జూరు రమేష్ నన్ను. మళ్ళీ అగ్రహారం కూడా అలాగే ఒకడు అగ్రహారం కూడా దేవుడి దగ్గర అగ్రహారం మనం వస్తాయి.
సరే, నీ ఇవాళ పల్లె వాళ్ళు ఎన్ని బ్యార్నీలు వేస్తున్నారు?
వాడు అర్జున్ రావు, మీ ఆనాక, వాడు
ఓ 15 బ్యార్నీలు వేస్తూ ఉంటారా?
మళ్ళీ వాడు మట్టోడు, వీళ్ళందరూ వేస్తాం.
ఇప్పుడు నువ్వు ఎంత సంపాదించుంటావు ఈ 25 ఏళ్ళ నుంచి?
ఏదో మంచి మన స్థాయిలో మనం బళ్ళు బళ్ళు టాటర్లు బిల్డింగులు బిల్డింగులు కట్టుకుంటాం, మన పనులు మనం చేసుకుంటాం, అందరిని ఎక్క తీసుకుంటున్నాం, పిల్లకాయలు బలకాయలు.
ఇప్పుడు నిన్ను చూసే నువ్వు ముందుకెళ్తున్నావు అని చెప్పి ఇంక పల్లె వాళ్ళు అందరు కూడా వచ్చినట్టున్నారు. వాళ్ళందరికీ నువ్వే కదా మార్గదర్శి.
అంతే వాస్తవం, నేనే నా తర్వాత వీళ్ళందరూ.
<laughs> నీ తర్వాత ఎవరు వచ్చారు ముందు?
ఫస్ట్ ఆనాకు,
ఆనోకు వచ్చాడా?
తర్వాత చిన్న మా వాడు మట్టోడు, తర్వాత ఇక ఈ అర్జున్ రావు గిర్జన్ అంత ఏడు రామయ్య వాడు పూనేరు, ఈ నాలుగు
ఇప్పుడు మొత్తం అయితే 15 బ్యార్నీల దాకా వేసుకుంటున్నారు.
బరపాటి ఒకడు, మళ్ళీ వీళ్ళందరూ చల్లంగా.
ఇప్పుడు పొగాకులోకి వచ్చిన వాళ్ళంతా సంపాదించే ఉన్నారుగా, ఎవరేమి పోగొట్టుకుందేం లేదు ఇప్పుడు దాకా.
అబ్బా ఈ వాళ్ళేం పోగొట్టుకునే వాళ్ళు ఎవరు, అందరూ బయటపడతారు,
అందరూ లాభాల్లోనే ఉన్నారు.
బయటపడతారు దేవుడి దేవుడు సాయిలేదు.
బాగుంది.